Welcome to Raogariillu. Dondakaya sixty five అండి ఇది. మసాలా లేకుండా హెల్తీగా చేసిన ఫ్రై ఇది. చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా భలే ఉంది. పప్పులోకి సైడ్ డిష్గా బాగా సెట్ అయిందండి. ఈ ఫ్రైకి పెద్ద కష్టపడాల్సిన పని లేదు, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. రండి, వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఇవి అరకిలో దొండకాయలు. వీటిని ఉప్పు వేసిన నీటిలో శుభ్రంగా కడిగి ఇలా పొడవైన ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీటిని మూడు నిమిషాలు ఉడికిస్తున్నాను. ఉడికించకుండా డైరెక్ట్గానే ఫ్రై చేసేయచ్చు. మార్కెట్ నుండి తెచ్చినవి కదండి, రసాయనాలు ఉంటాయి కదా, అందుకే మరిగే నీటిలో ఒక మూడు నిమిషాలు ఉడికించి తీసేస్తాను. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. దీనిలో ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఉప్పు వేసి దొండకాయ ముక్కలు వేసేద్దాం.
హై ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాలు ఇవి ఉడికించాలి. త్రీ మినిట్స్ అయిందండి. ఇవి ఫుల్ ఉడకకూడదు, హాఫ్ బాయిల్ చేసుకోవాలి. అంటే హాఫ్ బాయిల్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఈ నీళ్ళు తీసేసుకుందాం.
ముక్కలను వెంటనే ఇలా ఆరబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు చల్లారిన తర్వాత సిక్స్టీ ఫైవ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి. ఈ గ్యాప్లో మీరు నా ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. చూడండి, ఐదు నిమిషాలు అయింది. చల్లారిపోయినాయండి ముక్కలు. ఫ్రై కోసం చూడండి, మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకున్నా పర్వాలేదు, మైదా పిండి అయినా వాడచ్చు. మూడు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, రుచికి సరిపడా సాల్టు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలి. దొండకాయ సిక్స్టీ ఫైవ్కి చాలామంది శనగపిండి కూడా వాడతారండి, కానీ నేను ఈ వెరైటీకి శనగపిండి తీసుకోలేదు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ను దొండకాయ ముక్కలకు బాగా పట్టించాలి.
డైరెక్ట్గా నేను కలిపినట్టు కలిపినా సరే, లేకుంటే పిండిలో ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం బాగా కలిపి ఆ మిశ్రమాన్ని దొండకాయలకు పట్టించుకున్నా సరిపోతుంది.
మరీ దగ్గరకు వస్తే ఆపేయ్.
చూడండి, ముక్కలకు పిండి మిశ్రమం బాగా పట్టింది. పొడి పొడిగా ఉందనుకుంటే ఎక్కువ నీళ్లు పోయొద్దండి. మరీ గట్టిగా ఉందనుకుంటే ఒకటి రెండు టీ స్పూన్ల నీటిని మాత్రమే కలపండి. బాండీ పెట్టి దొండకాయలను ఫ్రై చేసేందుకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ముక్కలను ఇలా విడివిడిగా నూనెలో జార విడవాలి. ఇలా వేయడం వల్ల ముక్కలు అతుక్కోకుండా ఉంటాయి.
చూడండి, ఫ్రై అవుతున్నాయి. కలర్ బాగా చేంజ్ అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను.
చూడండి, ముక్కలు ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. దొండకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయినాయండి. ఇదే ఆయిల్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా ఫ్రై చేయాలి. పల్లీలు వేగిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి వేయించి దొండకాయ ఫ్రైకి కలపాలి. నాలుగు పచ్చిమిర్చి కూడా చీల్చి ఫ్రై చేసి దొండకాయ సిక్స్టీ ఫైవ్కి కలిపితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కాస్త తాలింపు వేసుకోవాలి. తాలింపు వేయకపోయినా బాగుంటుంది, కానీ నేనైతే చివరిలో తాలింపు వేస్తాను. చూడండి, తాలింపు కోసం రెండు టీ స్పూన్లు ఆయిల్ వేయాలి. నూనె వేడెక్కాక అర టీ స్పూన్ ఆవాలు వేయాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత దొండకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. చూడండి, dondakaya 65 చాలా బాగా కుదిరిందండి. ముక్కలకు పట్టించిన మిశ్రమం చాలా క్రిస్పీగా ఉంది. దొండకాయ ముక్కలు కూడా బాగా వేగాయి. ఈ వెరైటీ పప్పు, పప్పుచారు, రసంతో చాలా బాగుంటుందండి. పెరుగన్నంలోనూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈసారి ఈ వెరైటీ తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మరొక విషయం అండి, ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ Raogariillu ఫాలో అవ్వండి. Thank you for watching my channel.